ఇప్పుడే మనకి ఇప్పుడైతే టైము ఎంత 10 అయితే అవుతుంది. కరెక్ట్ 10 o'clock మనకైతే ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చిందనమాట. ఇది మన కోటి నుంచి వెళ్ళి అదేమో విజయనగర్ అని ఉంది. సో అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడు మనం యూటర్న్ తీసుకొని వెళ్ళాలి వెనకలికే. మనము కరెక్ట్ కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం అన్నమాట. వీడికి వెళ్ళి మనము కోటి అయితే వెళ్ళాలి. దబాబా అయితే వెళ్ళిపోదాము. ఇక్కడికి ఎంత 1.6 కిలోమీటర్స్ అయితే ఉంది, అంటే కిలోమీటర్న్నర అవుతుంది మనకి. ట్రిప్కి అయితే అవి కస్టమర్కి అయితే ఫోన్ చేసినాం మనము. ఆయనకు ఫోన్ చేస్తే అవి పోస్టర్లు ఏమో ఉన్నాయని చెప్పిండు. సో అక్కడైతే వెళ్తున్నాము కోటి దగ్గర. అయితే మనకి లేబర్ అయితే అడిగిండు అన్నమాట. లేబర్ని కూడా అడిగిండు. మనం చేసేది ఆన్లైన్ కదా, పోర్టర్లో లేబర్ అయితే ఉండరా అని చెప్పినాను. సో సరే రా అని చెప్పిండు. మన బండ్ల డెక్ ఇంకా హారన్ లైటింగ్ అవన్నీ అయితే చేపియాలి. సో మనకైతే కొంచెం టైం అయితే కావాలి దానిలో చేపించేస్తే ఒక 1 వీక్ అయితే టైం పడేటట్టుంది మనకి. 1 వీక్ తర్వాత అయితే మొత్తం చేపిద్దాం మనకి. ఎందుకంటే రేపటి ఎల్లుండి అయితే ఈఎంఐ అవుతుంది. ఆ ఈఎంఐ కట్టేసిన తర్వాత మనకైతే చేతి అయితే ఫ్రీ అవుతుంది. సో అప్పుడైతే మనము ఈజీ అయితే చేయించుకోవచ్చు. ఇవాళ సండే, వాళ్ళ డ్రాప్స్ ఉంటాయో ఉండవో తెలియదు. కరెక్ట్ 10 o'clock అయ్యింది. నేనైతే పడవ అనుకుని వచ్చినాను, డ్రాప్స్ ఏమి పడవ అనుకుని వచ్చినాను, కానీ మంచిగా పడ్డాయి. దనదన ఒకటైతే పడ్డది. ఇప్పుడు చూద్దాం నెక్స్ట్ ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ ఇప్పుడు ఇది కాక మళ్ళా నిన్నైతే మరీ ఘోరం. నేనైతే ఫుల్ డ్రాప్లో. నేను ఎవరెవరైతే పోటర్లు నడిపిర్రో వాళ్ళకైతే డ్రాప్స్ అయితే ఎక్కడ ఆగలేదు. నేను చూసినాను నిన్న. అయితే నేను యాక్చువల్గా నేను బండి అయితే నడపలేదు, ఒకటే డ్రాప్ ఒకటే ట్రిప్ అయితే కొట్టినాను. కానీ trips అయితే ఎమ్మటి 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 వస్తూనే ఉన్నాయి. అది ఈ ఏరియాలో నేనేమో అంతకుముందు ఏమో మియాపూర్ అటు సైడ్ వెళ్తుండే, ఒక రెండే డ్రాప్లు పడుతున్నాయి అటు సైడ్. ఇక్కడైతే ట్రిప్ ఎండ్ అయిపోయింది. ఈ కాచిగూడ సైడ్ వస్తున్నా ఫుల్ డ్రాపులు పడుతున్నాయి. మరి ఏందో ఏమో తెలియదు. సో ఇప్పుడైతే మనము లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఏంటి లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది, గల్లీలో అయితే చూపిస్తుండు. ఫోన్ చేద్దాం ఒకసారి మన కస్టమర్కి అయితే. ఇప్పుడే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట.
అసలుకి గట్టి కొడితే బరాబర్ 5.5 కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇవాళ అయితే సండేనేమో అసలుకి రోడ్డు మీద అయితే అసలుకి ట్రాఫిక్ జామే లేదు. నిన్న మొన్న అయితే ఇంత ఘోరంగా ఉంటుండే ఏరియాలలో ట్రాఫిక్ జాము. అసలుకి బండ్లే ఆడాడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి. ఇంకోటి కొన్ని తోలాలు అయితే ఇవాళ బోనాల పండుగ జరుగుతుంది అటు సైడు. కానీ అసలుకి రోడ్లు చూసారా ఎంతగానో ఖాళీగా ఉన్నాయంటే అంత ఖాళీగా. అసలుకి ఏడ మాత్రం బ్రేక్ నొక్కాల్సిన అవసరమే లేదన్నట్టుంది. సీదా ఓడే ఉంది. మనము గేర్ చేంజ్ చేసుకుంటా ఇక్కడికి ఎలా అయితే ఇప్పుడు యూటర్న్ చేసుకోవాలి. యూటర్న్ చేసుకుని అయితే వెళ్ళాలి. ఇదే అనమాట మన లొకేషన్ పాయింట్ అయితే దీనిలోకి అయితే ఉంది లొకేషను. ఏనైతే ఇప్పుడు పెట్టాలి. చూసారుగా ఇదే మా అన్నమాట మన లోడు. సరే అయితే కింద చూసారు కదా ఎట్లా వస్తుంది, ఇంత లోడ్ అయితే పడ్డది. ఇప్పుడే లోడింగ్ అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే బయటికే వెళ్తున్నాం దీనిలోకి వెళ్ళి చూద్దాం నెక్స్ట్ ట్రిప్ ఎక్కడైతే వస్తుందో. ఇవాళ సండే కాబట్టి కొద్దిగా డల్లో ఉన్నట్టుంది. నాకైతే అన్ని ఆశలు అయితే ఏం లేవు ఇలా ఎక్కువ డ్రాప్స్ వస్తాయని. చూద్దాం బయటకైతే వెళ్ళి ఆపుకుందాం, ఏమైనా డ్రాప్స్ వస్తాయేమో చూద్దాం. బయటకైతే ప్లేస్ ఉంది బండి ఆపుకోవడానికి. సో లెఫ్ట్ సైడ్ అయితే ఆపుకుందాము, ఎందుకంటే అటు తిరిగి ఇటు తిరిగి ఒకటే డీజిల్ పక్కనే. సో ఏమన్నా ఆపుకున్నాం అనుకో మనకైతే డీజిల్ అయితే మిగులుతుంది. ఓకే, లెఫ్ట్ సైడ్ అయితే ఆపుకున్నాం, ఎట్లా జాగా ఉంది కదా. అయితే ఇప్పుడే ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి దగ్గర దగ్గర 5.5 కిలోమీటర్లు కదా. దానిలోకి వెళ్ళి అయితే మొత్తం మనకి అమౌంట్ అయితే 925 రూపాయలు అయితే చూపించాడు. 925 రూపాయలు అయితే చూపించాడు. ప్లస్ ఆడ మనకి లోడింగ్ చేసుకున్నాం అన్నమాట. అయితే ఎప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే పడ్డదన్నమాట. ఇది మన గొల్లపల్లి తాండానేమో ఉంది, ఇది మన మల్లపల్లి నుంచి అది. సో ఇక్కడికెళ్ళి అయితే బెడ్స్ ఏమో ఉన్నాయట, ఫోన్ చేసిన కస్టమర్కి అయితే. సో బెడ్స్ అయితే వేసుకుని వెళ్ళిపోవాలి. మనకైతే దీనిలో మనీ అయితే 1100 చిల్లర అయితే చూపిస్తుంది. అక్కడికి వెళ్ళినాకైతే చూద్దాం మనకి డ్రాప్ లొకేషన్ ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో.
సరే ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఆడికైతే వెళ్ళిపోదాము. ఆల్మోస్ట్ దగ్గరనే ఉన్నా, ఓ 2 కిలోమీటర్స్ రేంజ్లో అయితే మనకు చూపించింది అనమాట ఏది మన పికప్ లొకేషన్ అయితే. సో ఇప్పుడు ఇటుకెళ్ళి స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్ళి ఆ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకైతే లొకేషన్ అయితే వచ్చేస్తుంది. మనకి పికప్ లొకేషన్ కాదు, డ్రాప్ లొకేషన్ ఎన్ని కిలోమీటర్స్ అది ఫస్ట్ పాయింట్, అయితే చూసుకోవాలి. సరే ఇప్పుడైతే వెళ్ళిపోదాం, దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ అయితే ఉంది. ఇప్పుడు మనము అన్లోడింగ్ లొకేషన్కి అయితే వచ్చేసినాం అనమాట. మనకి లోడింగ్ నుంచి ఈడి వరకు అయితే ఒక 22 కిలోమీటర్స్ అయితే చూపించింది. సో మనం ఫాస్ట్ ఫాస్ట్ అయితే వచ్చేసినాము. ఒక 40 మినిట్స్లో అయితే మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. చూస్తారు కదా మన బాడీ ఎంత హైట్ అయితే వచ్చిందో. వాళ్ళైతే ఇప్పుడు తారు తీసేసి వాళ్ళు అన్లోడింగ్ అయితే చేసేస్తారు అనమాట. దీని తర్వాత మనం నెక్స్ట్ ట్రిప్కి అయితే చూద్దాము. ఇప్పుడు అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏది మన ఇక్కడ సైడ్ ఏమో ఉంది, నల్లగండ్ల అంట. ఇటు సైడ్ అయితే ఇప్పుడు అన్లోడింగ్ అయిపోయింది. మనము సీదా మెల్ల రాణిగంజ్ సైడ్ అయితే వెళ్తాము. ఇక్కడికి రాణిగంజ్ 30 కిలోమీటర్స్ అంటే 27 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఏమైనా trips పడతాయా లేదా అని. వెళ్ళదారిలో ఏ ట్రిప్ పడ్డా సరే వెళ్ళిపోదాము. టైం అయితే ఇప్పుడు 3:30 అయితే అవుతుంది, 3:30 అవుతుంది. మనం వీడికి వెళ్ళి ఆడికి వెళ్ళేప్పుడు ఎంత టైం అయితే తెలియదు. గంట అయితే చూపిస్తుంది, 4:30 అయితే చూపిస్తుంది. ఇంకోటి మనము చూద్దాం వేరే ట్రిప్ ఏమైనా ఉందా, పడుతుందా ఏందని చూద్దాము. అంతలోపు మెల్ల అయితే అటు సైడ్ అయితే వెళ్దాం, ఎందుకంటే మన ఇల్లు అటు సైడే కాబట్టి మెల్ల వెళ్తున్నాం అనుకో, ఏమైనా ట్రిప్ పడితే పడుతుంది, లేకపోతే అటు సైడ్ ఇంటికి దగ్గర ఉంటాం. ఇంకొకటి ఇటు సైడ్ ఇప్పుడు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ అయితే ఏం అంతగానం లేదు. రఫ్గా గంట అయితే చూపిస్తుంది. ఈ జర్సేపు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఇది ఏరియా. సో అందుకోసం అయితే మెల్ల వెళ్దాము. వెళ్ళిపోతే అటు సైడ్ మూవ్ అయితే మన ట్రిప్ పడ్డా అంటే అటు నుంచి అటే ఇంకో ట్రిప్కి అయితే వెళ్ళిపోవచ్చు. చూద్దాం. ఈ ఒక్క ట్రిప్కే దగ్గర దగ్గర ఎంత మొత్తం మనకి వచ్చేవరకు 1200 అయితే చూపించిండు. దానికి వెళ్ళి ఎంత 150 అయితే మనోని కటింగ్ అయితే అయినాయి ఓవర్ the Porter అని. సో మనకి ఈ ట్రిప్లో 150 అంటే 1050 ప్లస్ ఒక 300 అయితే మనం అయితే ఎక్స్ట్రా అడిగినాం అన్నమాట. సో అవి గిట్ట ఇస్తా అని అన్నాడు, కాకపోతే ఇంకా కొట్టలేదు, కొడతా అని అన్నాడు ఒక 2 మినిట్స్లో. వెళ్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ మెల్ల అయితే మూవ్ అవుతున్నా, ఎందుకంటే ఇటు సైడ్ దూరం జరసేపు అయితే ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. ఆ టైంలో ఇప్పుడు గంట చూపిస్తే జరసేపు అయినాక ఇక 2-3 గంటలు చూపిస్తుంది. అందుకని అయితే మనం అయితే వెళ్ళిపోదాం.
అయితే ఇప్పుడే మనకి థర్డ్ ట్రిప్ కిట్ అయితే వచ్చేసింది అనమాట. అయితే మన డీజిల్ బంక్ దగ్గర అయితే వచ్చినాం. అయితే అక్కడ సైడ్ వెళ్ళినాం కదా మనము, ఏది మన గచ్చిబౌలి అటు సైడ్. అటు సైడ్ అయితే ఆ trips ఏం వస్తలేవని చూసి చూసి అయితే రాణిగంజ్ అయితే వచ్చిన. రాణిగంజ్ వచ్చిన తర్వాత ఒక ట్రిప్ అయితే పడ్డది. అయితే అది ఎక్కడంటే మన ఇది క్యాటరింగ్ సామాన్ అంట, అడిగిన క్యాటరింగ్ సామాన్ అంట. సరే అని ఇక వెళ్తున్నాను. అటు సైడ్ చెప్పినాను కదా అతను ఎక్స్ట్రా పైసలు ఇస్తాడా అని. అయితే ఎక్స్ట్రా డబ్బులు ఏమి ఇవ్వలేడు. ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తుండు. అయితే మనది లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు అన్లోడింగ్ లొకేషన్ దగ్గర కూడా వచ్చేసినాం అనమాట. అయితే కస్టమర్ మనకి ట్రిప్ స్టార్ట్ చేసినప్పుడు ఆయన క్యాటరింగ్ సామాన్ అని చెప్పిండు. ఇప్పుడేమో మనకి ఇది డెకరేషన్ సామాన్ అయితే వేసిండు అనమాట. హైట్ అయితే వచ్చింది, లోడు బాగా హైట్ వచ్చింది. సో మనకైతే దానికి ఎక్స్ట్రా అయితే మాట్లాడినాము. ఇప్పుడైతే మనం కరెక్ట్ శివరాంపల్లి ఉంది కదా, కట్టెతేన్ దగ్గర అయితే ఉన్నాము. అక్కడికైతే వచ్చినాము. అందులో అన్లోడింగ్ అయితే చేస్తుర్రు అనమాట. ఇక్కడ చూస్తుర్రు కదా రెండు కుక్కలు ఎంత స్మూత్, కళ్ళు చూసిర్రు ఎట్లా మెరుస్తున్నాయి అసలుకి, వస్తుంది మంచిగా. కుక్కలు కూడా ఎట్లా అంటే మంచిగా ఆడుకుంటున్నాయి అన్నమాట అవి. ఈ కట్టేసిన కుక్కనేమో కొద్దిగా అరుస్తుంది. ఈ కుక్క ఇప్పుడు తింటుంది కదా బిస్కెట్, అదైతే మంచిగా ఫ్రెండ్లీగా అయితే ఉందన్నమాట. అది ఆ కుక్క అయితే మంచిగా ఆడుకుంటుంది మనతో వచ్చి. సరే ఇక మనకైతే ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే చేస్తుర్రు. సో అందుకోసం అయితే నేను కొద్దిగా దిగి చూస్తున్నా. ఇప్పుడు టైం అయితే 8:30 అయితే అవుతుంది. ఈ మనకి ట్రిప్కి అయితే మొత్తంలో ఒక 1400 అయితే చూపించింది. ప్లస్ మనకి 300 అయితే ఎక్స్ట్రా ఇచ్చిండు అనమాట మన కస్టమర్ హైట్ వేసినందుకు. ఇవాళ మొత్తం మనకి టోటల్గా trips వచ్చేసి ఫస్ట్దేమో ఒక 1200, తర్వాత 1200, ఇవి ఒక 1700, మొత్తం 2400, 3000, 2700, 3700 అనమాట. దానిలోకి వెళ్ళి 800 అయితే డీజిల్ అయితే తీసేసినాం మనము. దానిలోకి వెళ్ళి పోర్టర్ కమిషన్ ఏమో ఒక 400. సో మనకి మొత్తం అయితే 2600 అయితే అప్రాక్సిమేట్గా మిగిలినాయి. సరే, వాళ్ళతో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను అనమాట. Okay, bye.